ప్రభుత్వ పదవ తరగతి స్కూల్ విద్యార్థులకు ప్రోత్సాహకాలు ప్రకటించిన ఫ్యామిలీ క్లబ్. ఫ్యామిలీ క్లబ్ నలభై ఎనిమిదవ సేవా కార్యక్రమంగా పదవ తరగతి విద్యార్థులకు స్టడీ చైర్స్ మరియు ప్యాడ్స్ పంపిణీ.
తర్వాత ఏం జరిగిందంటే, ఒక రోజు నేను గమనిస్తూ నీళ్ళు ప్రతి ఒక్క రూపాయి సద్వినియోగం చేయాలి విధానంలో ఆ రోజు మన హెచ్ఎం గారిని పిలవటం జరిగింది.
ఉత్తీర్ణతే లక్ష్యంగా విద్యను అభ్యసించాలని పిలుపు. ఫ్యామిలీ క్లబ్ అధ్యక్షులు పొట్టి వీర రాఘవరావు.
పిలవగానే మేడం గారిలో కనిపించినటువంటి ఏంటంటే ఆ సంకల్పం, ఆ ఆర్ద్రత, ఆ ఇది వారు చెప్పే విధానంలో, సార్ నేను కొత్తగా ఇక్కడికి వచ్చాను, ఈ జస్ట్ ఒక సంవత్సరం క్రితం ఒకటో తరగతి స్టూడెంట్స్ ఎక్కువ చేరడం జరిగింది, కానీ ఇక్కడ నిధుల కొరత ఉంది, సిఆర్ఎస్ఎస్ వాళ్ళు అప్లై అని చెప్పి ఆలోచించాను.
ఒంగోలు: విద్యార్థులను వెన్నుతట్టి ప్రోత్సహిస్తే ఎన్నో విజయాలు సాధిస్తారు అనేదానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు సైతం పోటీ ఇస్తున్నారు. అటు ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహకానికి ఇటు స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి వారు కూడా ప్రోత్సాహం అందిస్తే మరిన్ని విజయాలు సాధించి ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు జయకేతనం ఎగురవేస్తారని ఫ్యామిలీ క్లబ్ అధ్యక్షులు పొట్టి వీర రాఘవరావు తెలిపారు.
చూడగానే కరెక్ట్ ప్లేస్లో కనిపించింది. అటువంటి సిచ్యువేషన్లో కేవలం అడ్మిషన్తో ఉన్నటువంటి శ్రద్ధతో నడుస్తున్నటువంటి స్కూల్గా నాకు అనిపించింది. మీకు ఆనందంగా సంతోషంగా మేడం అంటే ఇట్లా ఇక్కడ చాలా సందర్భాలలో కొన్ని డెవలప్మెంట్స్ ఏంటంటే
మానవతా విలువలతో పాటు సమకాలీన జీవించడానికి కావలసిన అన్ని అంశాలను నేర్చుకోగలుగుతారని వివరించారు.
నౌ డేస్ అటువంటి స్కూల్లో నాలుగు
ఫ్యామిలీ క్లబ్ నిరంతర నిర్విరామ సేవా కార్యక్రమాలలో భాగముగా తమ నలభై ఎనిమిదవ సేవా కార్యక్రమం స్థానిక బాలాజీ నగర్, అగ్రహారం రైల్వే గేటు వద్ద గల మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో పదవ తరగతి చదువుతున్న ముప్పై ఐదు మంది విద్యార్థులకు స్టడీ చైర్స్ మరియు స్టడీ పాక్స్ పంపిణీ చేశారు.
మరి స్టడీ చైర్స్ ఇవ్వటం జరిగింది. వెంటనే అప్పుడు అసలు ఒక్క మాట మాట్లాడకుండా వెంటనే మాకు డబ్బులు మేము మాట్లాడి అరేంజ్ చేస్తానమ్మని మరి దానికి ముందుకొచ్చారు.
అనంతరం అల్పాహారాన్ని అందించారు. ఈ సందర్భంగా పొట్టి వీర రాఘవరావు మాట్లాడుతూ, తాము చిన్నప్పుడు ప్రభుత్వ పాఠశాలలోనే చదివి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించామని, కాలక్రమంలో ప్రైవేట్ పాఠశాలల హవా పెరగడం, ప్రతి ఒక్కరూ తమ పిల్లలను ప్రైవేట్ స్కూళ్ల పంపడం ఒక స్టేటస్గా భావించారు తప్ప విద్యార్థుల చదువు, వారి భవిష్యత్తు తదితర అంశాలను తమ నిత్య జీవితంలో సరిగా గమనించట్లేదన్న విషయం మనం చూస్తూనే ఉన్నామన్నారు.
ఇంకా మీకు ఏం కావాలి అని అడిగినా కూడా నేను మనకి సైకిల్స్ అండి, పిల్లలు సైకిల్స్ బండ్లు అడ్డంగా పెట్టుకుంటారు, ఆడుకోవడానికి అంటే సైకిల్స్ ఏర్పాటు చేసుకోవడానికి కూడా అందరూ అవకాశం కల్పించారు. చెప్పారు. అవకాశం ఉంది. అందరినీ మనం అర్థం చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం పాఠశాల విద్యార్థులకు ఎన్నో విధాలుగా ప్రోత్సాహకాలు అందిస్తున్నదని, వాటితో పాటుగా స్వచ్ఛంద సేవా సంస్థలు మరింతగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు సహకారం అందిస్తే ప్రైవేట్ విద్యాసంస్థల విద్యార్థులకు తీసిపోని విధంగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అద్భుతంగా రాణిస్తారని, ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు సైతం విద్యార్థులలోని అద్భుతమైన నిగూఢమైన జ్ఞానాన్ని వెలికి తీయడానికి ఎంతగానో కృషి చేస్తున్నారని పాఠశాల ఉపాధ్యాయులను అభినందించారు.
ఈ స్కూల్కి మంచి జరగాల, మళ్ళీ ఇంకా ఇంకా డెవలప్ అయ్యి ఇలాంటి ఇంకా సహాయం డెవలప్ అవుతుందని నేను కోరుకుంటున్నాను. ఏంటంటే మన పాఠశాల టూ బ్యాచెస్ గవర్నమెంట్ స్కూల్లో ఏంటంటే.
మరియు ఈ ప్రభుత్వ పాఠశాల పదవ తరగతి విద్యార్థులలో ఎవరైతే అత్యధిక మార్కులు సాధించి స్కూల్ ఫస్ట్ వస్తారో వారికి తన వంతుగా పదివేల నూట పదహారు రూపాయల ప్రోత్సాహకాన్ని అందిస్తానని, అలాగే ప్రతి సంవత్సరం కూడా స్కూల్ ఫస్ట్ వచ్చిన విద్యార్థికి ఈ ప్రోత్సాహం అందిస్తానని తెలిపారు. ఇదే సందర్భంగా రెండవ అత్యధిక మార్కులు సాధించిన ఒకరికి కార్పొరేటర్ నాగభూషణం ఐదు వేల నూట పదహారు రూపాయలు, మూడవ హెచ్చరిక మార్కులు సాధించిన విద్యార్థికి ఆర్ఎస్ ఫ్యాషన్స్ శ్రీనివాసరావు రెండు వేల నూట పదహారు రూపాయలు అందిస్తామని వాగ్దానం చేసి పిల్లలకు చదువుపై ధ్యాసను, ఉత్సాహాన్ని ప్రేరేపించారు. ఈ